ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి దేశాయ్ ప్రహ్లాదాచారి గారికి మరియు పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మేము <clears throat> ఉప్పర్ ఏరియాలో గడప గడప గ్రాంట్తో రోడ్డు వేయడం జరిగింది. అది 12 లక్షల ఎస్టిమేట్తోనే రోడ్డు వేస్తున్నాము. గత 40 సంవత్సరాల నుంచి అది ఆ రోడ్డు చూసేటట్లు ఉండేది. ఎమర్జెన్సీగా దాన్ని ఎమ్మెల్యే ఆదేశాల మేరకు దాన్ని రోడ్డు వేసి రోడ్డు కంప్లీట్ కూడా అవుతుండదు. అంతే.
నమస్తే అన్న. ఈరోజు తలారి ఏరియాలో సీసీ రోడ్ వేయడం జరిగినది. అలాగే గత 40 సంవత్సరాల నుండి ఈ ఏరియాలో ఎవరు వేయలేదు. గతంలో చంద్రబాబు నాయుడు పరిపాలన ఉన్నప్పుడు టీడీపీ నాయకులు వచ్చి గరుసు వేయడము లేదా కంకర ఇసుక వేయడము అయింది, జరిగింది. మళ్ళా ఎలక్షన్ అయిపోయిన వెంటనే మళ్ళా కంకర కానీ ఇసుక కానీ తీసుకోపోయడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే సార్ దృష్టికి వస్తే ఎమ్మెల్యే సార్ మాట ఇచ్చినాడు. మాట ఇచ్చిన తరపునే ఈరోజు గడప గడప నిధిలో ఏదైతే మనకు సచివాలయంకి 40 లక్షలుగా ఏమైతే వచ్చినదో ఆ 40 లక్షలకు సంబంధించిన అమౌంట్లో దాదాపుగా 250 మీటర్స్ ఉంది. ఆ 250 మీటర్స్కు CC road and drainage sanction అయినది. ఆ పని స్టార్ట్ చేసినాం. మళ్ళా ఎక్కడైతే మనకు ఇబ్బందులు ఉంటే అక్కడ కానీ ఎమ్మెల్యే సార్ వేయడం జరిగినది. కొన్ని కొన్ని కాలనీలో డ్రైనేజ్ అయితే, సీసీ రోడ్ అయితే వేయడం జరిగినది. తలారి ఏరియాలో, ఎస్సీ కాలనీలో, ఉప్పర ఏరియాలో, అలాగే వైఎస్ఆర్ నగర్లో వేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే సహకారం ఎప్పటికి ఇలాగే ఉంటుంది. రాబోయే కాలంలో ఎమ్మెల్యే సార్ని మళ్ళీ అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటాం. ఎందుకంటే అభివృద్ధిలో మా ఎమ్మెల్యే సార్ ఎప్పుడు ముందుంటాడు. మాట ఇచ్చాడంటే మాట తప్పడు. అందుకోసమే ఆ మంత్రాలయం సోదరులకి, ఎమ్మెల్యే సార్లకి ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాం కౌతాళం మండలం తరపున. నా పేరు పాల్ దినకర్, సర్పంచ్.
అందరికీ నమస్కారం. ఈరోజు గడప గడప ప్రచారంలో ఏదైతే నిధులు వచ్చినాయో, అదేవిధంగా గడప గడప ప్రచారంలో మన శ్రీ వై బాలనాగరెడ్డి అన్న గారు, అదేవిధంగా వై ప్రదీప్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా అమ్మగారు, మన కౌతాళం మండల్ కన్వీనర్ అయిన శ్రీ ప్రహ్లాద్ ఆచారి డని గారు, అదేవిధంగా కౌతాళంలో లోకల్ ఉన్న ఎంపీపీ, సర్పంచ్, ఎంపీటీసీలు, వార్డ్ మెంబర్లు, వాలంటీర్స్ ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ గడప గడప ప్రచారం భాగంగా వచ్చినారు. ఆ రోజుల్లో ఎమ్మెల్యే సార్ ఏ విధంగా అయితే మాట ఇచ్చినాడో, ఈ నిధులు ఎక్కడైతే రోడ్లు లేవో అదే రోడ్లు వేయాలని ఆ రోజు ఎమ్మెల్యే సార్ చెప్పడం వల్ల ఈ రోజు నిధులు కౌతాళంకి వచ్చి రావడం జరిగింది. ఒక సచివాలయంకి 40 లక్షలు రావడం జరిగింది. అదే విధంగా అదే పేమెంట్ తో ఈ రోజు ఇక్కడ తల్లారి వీధిలో ఒక రోడ్డు, అదే విధంగా ఉప్పరి వీధిలో ఒక రోడ్డు, అదే విధంగా మారమ్మ టెంపుల్ దగ్గర ఒక రోడ్డు, తర్వాత నెక్స్ట్ వైఎస్ఆర్ నగర్ లో కూడా డ్రైనేజ్ అండ్ రోడ్ వేస్తున్నాం. అదే విధంగా ప్రతి ఒక్క దగ్గర ఎక్కడైతే కష్టం ఉంటారో, ఎక్కడైతే రోడ్లు లేవో, ఎక్కడైతే నీళ్లు, వర్షం నీళ్ళు కానీ అది కానీ అక్కడ నీళ్ళు పడితే కూడా ప్రతి ఒక్క వర్క్ చేయాలని ఎమ్మెల్యే సార్ ఆదేశం మేరకు మన సర్పంచ్ పాల్ దినకర్ అన్న, అదేవిధంగా ప్రహ్లాద్ ఆచార్యుడని ద్వారా ప్రతి ఒక్క వర్క్ జరుగుతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి, అదేవిధంగా మన రిపోర్టర్ వాళ్ళకి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం.
సమస్యలు ఉన్న ఏరియాలో కూడా కొంత చాలా వరకు పట్టించుకోలేదు. అటువంటి సమస్యలను కూడా ఇప్పుడు గ్రాంట్ కింద వేసుకొని అందరు మన వాళ్ళు పెద్దలందరూ ఒక్కొక్కరు సొంత నిధులతోటి ఇప్పుడు మొత్తం అందరికీ సమకూరుస్తున్నారు. రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ, Bapuram రోడ్డుకి డ్రైనేజీలు
Bapuram road to dargah, Bapuram road to dargah
దర్గా వరకు కూడా వేస్తున్నారు.
MP grant.
MPP grant.
MLA అయినా కూడా మనకి పైన ప్రభుత్వం లేనందుకు టీడీపీ ఉంది అప్పుడు. అయినా మన ఏరియాలో కొన్ని పనులు చేయలేదు వాళ్ళు అప్పుడు. మన ఎమ్మెల్యే ఉన్న పని చేసేటప్పుడు వాళ్ళు అడ్డుకున్నారు టీడీపీ వాళ్ళు. సరే, ఇప్పుడైతే మనది కింద పైన ఉంది కాబట్టి టైం తక్కువ ఉన్న గ్రాంట్స్ లేకపోయినా తెప్పించుకొని మన ఎమ్మెల్యే గారు బాలారెడ్డి గారు, మన మండల కన్వీనర్ ప్రహ్లాదాచారి గారు కష్టపడి ఫండ్తో ఇప్పుడు మిగిలిన రోడ్లన్నీ కంప్లీట్ చేయడం జరిగింది. చాలా మంది సంతోషం చెప్పుకున్నారు.
గడప గడపలో మాట ఇచ్చిన బాలనాగిరెడ్డి అన్న గారు మాట ఇచ్చినందుకోసము పనులు జరుగుతున్నాయి. గత అయితే టీడీపీ ప్రభుత్వంలో మాట ఇస్తారు కానీ పనులు చేయరు. అంత డూపు టీడీపీ ప్రభుత్వంలో. జగనన్న పరిపాలనలో మాట ఇచ్చినట్టు మడమ తిప్పడం లేదు. జగనన్న మాట ఇచ్చినాడు, బాలనాగిరెడ్డి అన్న మాట ఇచ్చినట్టు గడప గడపలో వచ్చినారు కాబట్టి ఈ వీధిలో రోడ్లు లేవు, రోడ్లు వేసినారు. మాట ఇచ్చిన వెంటనే రోడ్లు వేసినారు. ఒక సచివాలయానికి 40 లక్షలు వచ్చినాయి. ఈ రోడ్డు అయింది, మారమ్మ కూడా టెంపుల్ అయింది, ఉప్పరగేరులో ఆ రోడ్డు కూడా వేసినారు. వైఎస్ఆర్ కాలం మళ్ళీ నెక్స్ట్ వేస్తున్నారు ఇంకో వారంలో ఆ పని కూడా జరుగుతుంది. ఎక్కడైతే రోడ్లు లేవో, ఎక్కడైతే కుళాయిలు లేవో, మన బాలనాగిరెడ్డి మాట ఇచ్చినంటే మళ్ళీ ఏదైతే పని ఉందో త్వరగానే చేస్తున్నారు వెంటనే. నమస్కారం.